లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి, చోటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి అఖండ గిత్తని ఈరోజు ఫామ్ హౌస్కి పంపించడం జరిగిందండి. ద్వారకా నగర్ మండలం, వనపర్తి రోడ్, వనపర్తి జిల్లాలో మహేశ్వర్ రెడ్డి గారి దగ్గర నలభై ఆవులు ఉన్నాయి. ఆ యొక్క ఫామ్ హౌస్లో అఖండాను నేను చూసుకుంటాను అనే దృఢ సంకల్పంతో మహేశ్వర్ రెడ్డి గారు మార్తల చంద్రబాబు రెడ్డి గారిని ఫోన్ చేసి అడిగి, అఖండ గిత్తను నేను తీసుకుంటానన్నా, నా గోశాలలో నేను పెట్టుకుంటాను, అఖండ చివరి చూపు వరకు నా యొక్క గోశాలలో నా యొక్క ఆవుల పైన ఉంటుంది అనే దృఢ సంకల్పంతో రామిరెడ్డి గారు, అలాగే అలాగే మార్తల చంద్రబాబు రెడ్డి గారు, ఓబుల్ రెడ్డి గారు, రామిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు మంచి ఆలోచన చేసి ఈ యొక్క గిత్తని ఈరోజు మహేశ్వర్ రెడ్డి గారి దగ్గరికి గుంటుపల్లి విలేజ్కి పంపించడం జరిగిందండి, వనపర్తి జిల్లాకి. అయితే అఖండ ఇక నుండి స్వచ్ఛందంగా ఆ యొక్క గోశాలలో ఆవుల దగ్గర ఆ యొక్క సహజీవనాన్ని గడుపుతుంది. చాలా సంతోషకరమైన వార్త అండి ఇది. అఖండ ఇంక నుంచి బండ పందాలకి రాదు. ఆవులపైన ఆ యొక్క ఈ యొక్క స్వచ్ఛమైన జీవితాన్ని గడపడానికి ఈరోజు వనపర్తి జిల్లాకైతే మార్తల చంద్రబాబు రెడ్డి గారు పంపించడం జరిగింది. అలాగే శ్రీనివాసులు రెడ్డి గారు, రాజేంద్ర గారు, అలాగే క్యాంటీన్ నరసింహ గారు, వీరందరూ అఖండకి పెద్ద ఫ్యాన్స్ అండి. ఈ యొక్క వీడియోలో వారందరూ వచ్చి అఖండను మంచిగా ముస్తాబు చేసి ఫొటోస్ తీసుకోవడం జరిగింది. అయితే అఖండ ఎక్కడున్నా కూడా సరే అది ఆనందంగా ఉండాలి, దాని యొక్క జీవితాన్ని మంచిగా గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారండి. అయితే మార్తల చంద్రబాబు రెడ్డి గారు ఈరోజు ఈ యొక్క మంచి ఆలోచన చేసి వీరందరి సంపూర్ణ సహకారంతో అఖండాన్ని ఈరోజు వనపర్తి జిల్లాకు పంపించడం జరుగుతుందండి ఫామ్ హౌస్కి. అయితే మహేశ్వర్ రెడ్డి గారు ఆ యొక్క అఖండాను సంపూర్ణంగా స్వీకరించడం జరిగిందండి. అఖండ ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలి, అఖండ సంతతిని అభివృద్ధి చేయాలని మన ఛానల్ తరపున, మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపున, అలాగే మన ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, పశు ప్రేమికుల తరపున ఆ యొక్క అఖండాన్ని బాగా చూసుకుంటారని మహేశ్వర్ రెడ్డి గారిని మన ఛానల్ తరపున మరీ మరీ కోరుకుంటున్నామండి. జై హింద్, జై గోమాత.